దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 10వ తేదీ డిసెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన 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 వాగ్దానం. ఈ క్రిస్మస్ మాసంలో ఉన్నాం కదా, చీకటిలో నడుచుచున్న జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటిలో నడుచుచున్న జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం మనందరికీ తెలుసు కదా. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనము, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంది. కనుక రాజ్యములో ఉండే ప్రజలు రాజ్యములో ఆయన క్రీస్తు రాజ్యముగా చేయడానికి, చీకటి రాజ్యమును వెలుగు రాజ్యముగా చేయడానికి ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. కనుక ఈ పూర్తి వచనము, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును, జీవము కలుగును. అనగా చీకటి మరణమునకు పోల్చితే, చీకటి పాపమునకు పోల్చితే, అంధకారము గడాంధకారము శ్రమలకి కొలిమికి నీ కఠినమైన బాధలకి పోల్చితే, అందుకే కీర్తనాకారుడు ప్రతి చోట యెహోవా నాకు వెలుగు రక్షణై ఉన్నాడు, నేను ఎవరికి భయపడతాను అని చెబుతూ, నాకు దండు దిగి వచ్చినను, నాకు విరోధముగా గుంపు కూడినను, ఆయన తన పర్ణశాలలో నన్ను దాస్తాడు, తన గుడారపులో నన్ను దాస్తాడు అని చెబుతూ, ఆయన యొద్ద జీవపు ఊట కలదు, ఆయన వెలుగులో మేము వెలుగును చూచుచున్నాము అని చెప్పి కీర్తనాకారుడు రాస్తూ ఉంటాడే. నీవే నాకు వెలుగును ఇవ్వాలి, చీకటిలో నుండి నేను ఎంతకాలం మొదలు పెడతాను, గడాంధకారంలోంచి నేను ఎంతకాలం మొదలు పెడతాను, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునయ్యనని. అంటే ఎంతగా ఇక్కడ మనం చూసినప్పుడు ప్రభువునందు ప్రియులరా, రెండే రెండు ఉన్నాయండి. ఒకటి చీకటి, రెండు వెలుగు. ఇవి రెండింటికి పొత్తు కుదరదు. అనగా ఈ చీకటైనా ఉండాలి, వెలుగైనా ఉండాలి. అయితే చాలాసార్లు ఆ వెలుగుకి కొలత ఉంటుంది, అదే విధముగా చీకటి కొలత ఉంటుంది. అనగా చీకటికి కొలత ఎలా ఉంటుంది అంటే, నీకు ఎగ్జాంపుల్కి మబ్బు. మబ్బు అంటే అర్థం ఏంటంటే, ఒకే ఒక్క మాటలో సూర్యుడు దగదగ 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 కాంతితో ఆయన ఉన్నప్పటికీ ఎప్పుడైతే మేఘాలు ఆ యొక్క అడ్డుగా వస్తున్నాయో నీకు అక్కడ నీడ కనబడుతుంది. దాని అర్థము అక్కడ సూర్యుడు లేడు అని కాదు, మధ్యలో ఏదో అడ్డు వచ్చింది. అదేవిధంగా నిప్పు లోపల ఉన్నప్పటికీ నివురు గప్పిన నిప్పు అంటారు. అంటే బూడిద పైన కప్పుకుంది కానీ నిప్పు లోపల ఉంది.
కనుక నీ వెలుగు నీలో ఉంది, ఏదో అడ్డుపడుతుంది అని దాని భావం. అది క్షణకాలమే అని దాని భావం. కనుక ఆది యందు వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయనలో జీవముండెను, ఆ జీవము లోకమునకు. అంటే వెలుగు is equal to జీవం, the life. కనుక చీకటి is equal to the death, అంటే మరణం. కనుక చాలాసార్లు మన జీవితంలో యేసు క్రీస్తు క్లెయిమ్ ఏంటి? నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నా యందు ఉండువాడు ఎంత మాత్రము చీకటిలో ఉండడు. అంటే నేను ఏమి చెప్పడానికి నీకు ప్రయత్నం చేస్తున్నానంటే, ఈ రోజున యేసు క్రీస్తు ఈ జన్మదినము చేస్తున్న మనము వెలుగుల పండుగ, అంటే ఆయన లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. చీకటిలో ఉన్న ఈ యొక్క జనాన్ని ఆయన వెలుగులోనికి నడిపించుటకు, ఆయన తన వెలుగుని మనకి ఇవ్వడానికి, తన రక్షణ మనకి ఇవ్వడానికి, తన నీతిని మనకి ఇవ్వడానికి, తండ్రికి మనకు మధ్య సమాధానకర్తగా, దేవునికి మనకి మధ్య సమాధాన నిబంధనగా ఆయన ఆకాశమునకు భూమికి మధ్య వేలాడినట్లు మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఇంకా మనం లోతుగా నేర్చుకోవాల్సి వస్తే, ఈ మత్తయి సువార్తలో ఈ వాక్యాలు ఆ యొక్క మత్తయి గారు ఎత్తిపట్టుతూ ఏమని చెప్తున్నాడు? 12వ వచనం నుంచి, యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూముకు వచ్చి ఉండి కాపురముండెను. కనుక జెబూలూను దేశము, నఫ్తాలి దేశము, యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ దేశము. కనుక ప్రవక్త చెప్పి ఉన్న విధముగా అని చెబుతూ, చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములో మరణ ఛాయలో కూర్చుని ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది. అంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ రోజుల్లో ఈ మరణ ఛాయ ఏ విధంగా ఉంది? క్రీస్తు పూర్వము 732, 734 అష్షూరు సైన్యాల చేతిలో వీళ్ళు ఎంతగా వేదన పొంది ఆ యొక్క వేదనలో దేవునికి వారు మొర్ర పెట్టినట్లు అప్పుడు ప్రవక్తల యెషయా గ్రంథంలో ఈ లేఖనాలు రాయబడినట్లు మనము చూడగలుగుతున్నాం. కనుక ఆయన వెలుగుగా ఇవే లేఖనాలు లూకా గారు రాస్తూ మొదటి అధ్యాయము 78వ వచనంలో ఆ యొక్క బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టినప్పుడు ప్రజలకు రక్షణ జ్ఞానము, the wisdom of salvation, the knowledge of salvation, అంటే నీకు వెలుగులో సమస్తము తేటగా కనబడుతూ ఉంటుంది. ఆయన ముఖ కాంతిలో సమస్తము మన రహస్య పాపములు కనబడుతూ ఉంటాయి. కనుక ఆయన మనకు అనుగ్రహించినట్లు మన మార్గములను సిద్ధపరచుటకు అని చెప్పుతూ ఇక్కడ చెప్పబడుతుంది ఏమని అంటే, మన పాదములు సమాధాన మార్గములో నడిపించినట్లు.
చీకటిలోను మరణ ఛాయలోను ఉన్న మనకి వెలుగుచ్చుటకై అరుణోదయ దర్శనము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కనుక ప్రభువునందు ప్రియులారా, మనము దేవుని యొక్క వాక్యము చూస్తే దేవుడు వెలుగై ఉన్నాడని మనకి తెలుసు. ఆయన చీకటిని వెలుగు కలుగుగాక అని నోటి మాట ద్వారా పలికిన దేవుడు ఆయన ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. కనుక దేవుని యొక్క వాక్యము ఇప్పుడు మనము ఏ విధముగా నేర్చుకోవచ్చు అని మనం చూసినప్పుడు, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాణ్ణి, అంటే ఒకప్పుడు చీకటిలో ఉన్న మనల్ని, అంటే చీకటి అంటే చాలాసార్లు ఒక్క మాటలో నీకు చెప్పితే నీ యొక్క స్వజ్ఞానము ఎప్పుడూ కూడా అజ్ఞానములో నడిపిస్తూ ఉంటుంది. స్వజ్ఞానము అంటే నీకు తెలిసిన జ్ఞానము. కనుక ఎప్పుడూ కూడా జ్ఞానం అనేది నేర్చుకోవడం వల్ల వస్తుంది, జ్ఞానం అనేది వెతకడం వల్ల వస్తుంది. జ్ఞానము తన కనులకు వెలుగునిస్తుంది. అంటే మూర్ఖుడు తన కనులు చీకటిలో చూస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే అర్థం ఏంటంటే నా జనులు జ్ఞానము లేకయే నశించిపోతున్నారు. చాలా మంది పార్టీలు కడుతూ ఉంటారు, కట్టండి తప్పలేదు, కానీ ఈ పార్టీ ఎందుకు కట్టావు అంటే వీళ్ళు నాకు ఇష్టం, కరెక్టే, నీకు ఇష్టం అయిన దాన్ని బట్టి నువ్వు పార్టీ కడుతున్నావు, కానీ నీ ఇష్టాన్ని బట్టి నువ్వు జీవితంలో ఎంత కాలం చీకటిలో ఉన్నావో, కనుక నీకు చీకటిలో ఉండడమే ఇష్టం. చాలా సార్లు మనం ఎక్కడో వస్తువు పెడతాము, ఇంకో చోట వెతుకుతాం. కారణం ఏంటంటే అక్కడ వెలుగు ఉంది కనుక. చాలా విషయాల్లో మన జీవితాల్లో వెతకాల్సింది ఎక్కడ తెలుసా? ఆ చీకటిలో నీవు ఏదైతే పోగొట్టుకున్నావో ఆ చీకటిలో వెలుగు కలుగును గాక. అంటే ఆ యొక్క ఉదాహరణకి ఒక గాయము నీకు కలిగింది అంటే శరీరం అంతా తేటగా ఉంది, కానీ ఆ ఒక్క చోట పుండు అది మానటం లేదు, అది రోజు రోజుకి పెద్దదవుతుంది, అది నీ ప్రాణానికే హాని చేస్తుంది. అంటే నేను ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను అంటే, ఇది చిన్నదే కదా, ఈ చిన్నదే కదా, అది చిన్నదే, కానీ నిన్ను లొంగదీస్తుంది, వ్యసనముగా మారుతుంది. ఇంకా నీకు అర్థమయ్యేటట్లు చెప్పాలి అని అంటే ఒకే ఒక్క మాటలో యేసు క్రీస్తు వెలుగుగా ఉదయించాడు అని చెప్పడానికి దేవుని దూత జకర్యాకి కనబడి అప్పటి వరకు వారు నీతిమంతులుగా తీర్చబడినప్పటికీ, వాళ్ళు దేవునికి ఇష్టలుగా ఉన్నప్పటికీ వారికి వెలుగు కలిగెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కారణము ఆమె గర్భఫలము తెరవబడింది. చాలా మంది చెప్తారు, నాయనా వెలుగు చూస్తున్నాను అని చెప్పి. అంటే అర్థం ఏంటంటే ఆ నీతి మంతుల్లోంచి దేవుడు తన కాంతిని, తన సేవకుణ్ణి, తనకు ముందుగా నడుచుటకు దూతని దేవుడు సిద్ధపరిచినట్లు. అప్పటి వరకు ప్రజలు వారిని గొడ్రాలు అని ఉన్నారు, కానీ వారు ఆశ్చర్యపోయి దేవుని గొప్ప అరుణోదయ దర్శనము వీరికి అనుగ్రహించారు. వీరికి దుఃఖము కలిగింది, కానీ రాత్రంతా వారి దుఃఖముతోనే ఉన్నారు. కానీ దేవుడు నీతి సూర్యుడిగా వారి జీవితాల్లో ఉదయించాడు అని చెప్పి, అదే విధముగా కన్య మరియా తాను యేసు క్రీస్తుని కన్నందువలన నిందతో అవమానంతో ఉన్నప్పటికీ అక్కడ యోసేపుకి దేవుని దూత వెలుగుని పంచి ఏ విధముగా యోసేపు మరియ చేతిని పట్టుకుని నిలబడ్డాడో వారిద్దరిలోంచి ఈ లోకమునకి అనగా అక్కడ తన త్యాగము చేసి తనది కాదు అని చెప్పినా కూడా తను దేవుని కోసం పిలువబడ్డాడని చూసినా ఇక్కడ ఒక ప్రశ్న వచ్చింది నాకు, మనుష్యులు దేవుణ్ణి వాడుకుంటున్నారా, దేవుడు మనుష్యుల్ని వాడుకుంటున్నాడా అని చెప్పి అనిపించింది. ఎందుకంటే చాలాసార్లు మనము తిన్న దెబ్బలను బట్టి, మనము వెలుచున్న మార్గమును బట్టి వీళ్ళు దేవుణ్ణి వాడుకోవడానికి వస్తారా అంటే అవసరము కలిగినప్పుడు గుర్తొస్తాము, వాళ్ళకి బాధ కలిగినప్పుడు గుర్తొస్తాము, వాళ్ళకి శ్రమ కలిగినప్పుడు గుర్తొస్తాము అని మనము అంటూ ఉంటాం. ఇది డైలాగులు అంటారు వీటిని. నిజంగానే అలాగే దేవుణ్ణి వెతుక్కుంటూ వారికి అకామాలో కష్టం వచ్చినప్పుడు వస్తారు, వాళ్ళకి కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు వస్తారు, వారికి ఏదైనా రోగం ఉంది అని అప్పుడు వస్తారు, అన్నీ బాగున్నప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అయితే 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 మేము ఆ విధముగానే నా ఆలోచన ఉండేది. అయితే ఇప్పుడు దేవుడు నడిపిస్తున్న పాఠాన్ని బట్టి ఇప్పుడు చెప్పండి, దేవుడు వాడుకుంటున్నాడా, ప్రజలు వాడుకుంటున్నారా? ప్రజలు వారికి కష్టం కలిగినప్పుడు దేవుడు దగ్గరికి వస్తున్నారంటే దేవుడు కదా ఆ కష్టాన్ని పెట్టినవాడు, దేవుడు కదా ఆ యొక్క హృదయాలను అటు ఇటు మార్చేవాడు, ఎడారులను నదులుగాను నదులను రహదారులుగా మార్చబోయేవాడు నేనే అని చెప్పి ఉన్నవారిని సింహాసనముల మించి త్రోయువాడను, పెంట కుప్పల మీద నుండి సింహాసనములు ఎక్కించువాడను అని చెప్పి. కనుక చాలా విషయాల్లో మన జీవితంలో నీవు ఈ రోజున ఏ క్షేమ స్థితిలో ఉన్నా అది ఖచ్చితము కాదని, ఈ రోజున నీతో 100 మంది ఉన్న క్షణములో దేవుడు నిన్ను ఒంటరివాడిగా చేస్తాడని నీవు గ్రహింపు జ్ఞానము కలిగి ఉండడమే వెలుగు. అంటే దేవుడే నిన్ను వాడుకుంటున్నాడని అర్థం. దేవుడు ఇక్కడ స్పష్టంగా నిన్నటి దినమును నేర్పించాను, యెషయా 54:16 అంటే పని ముట్టు ఆ వృత్తికి తగినట్లుగా పనిముట్టు చేయు కుమ్మరిని నేనే, నాశనము కలుగ చేయుటకు నాశన కారకుడిని కలుగ చేయువాడని నేనే. కనుక దేవుడు తన మహిమ నిమిత్తము జనులను జల్లెడ వేస్తూ ఉంటారు. వీళ్ళు అనుకుంటున్నారు మేము పార్టీలు కడుతున్నామని కాదు, దేవుడు ముందుగానే సేవకుడికి బయలుపరుస్తాడు. అదే విధముగా ముందుగానే జరగబోయేది జ్ఞాని గ్రహించి జ్ఞానము కలిగి అనుకోవ కలిగి దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఆ చీకటిలో ఎలా తడువులాడాలో కాదు, ఎలాగ దేవులాడాలో కాదు, ఆ చీకటి రాబోతుందని తెలుసు కనుక పగలు వెలుగు ఉన్నప్పుడే సమస్తము చక్కబెట్టుకున్నప్పుడు, ఎప్పుడైతే నీ కంటికి వెలుగునిచ్చేది నీ కన్నే కదా, అంటే నీ దేహానికి వెలుగు దీపము నీ కన్నే కదా, కన్ను చెడినదైతే కనుక మరి గుడ్డి వాళ్ళు ఎలా వెలుగుని చూస్తున్నారు? కనుక వాళ్ళకి ఉన్న సెన్సెస్ ని బట్టి అని మనం వెంటనే చెప్తాం. కనుక ఎప్పుడైతే వెలుగు ఈ కంటి ద్వారా చూసేవాడు ఈ లోక జ్ఞాని, అయితే పరలోక జ్ఞానముతో చూసేవాడు. అందుకనే ప్రసంగి గ్రంథము 2:14 చెప్పబడుతుంది, జ్ఞాని కన్నులు తన యొక్క తలలో ఉండును. అంటే దాన్ని ఇన్సైట్ అంటారు. ఇన్సైట్ అంటే ఏంటంటే అవగాహన చేసుకోవడము, గ్రహింపు కలిగి ఉండడము. ఎప్పుడైతే నీవు ఈ గ్రహింపు కోల్పోవడానికి గల కారణం ఏంటంటే ఆగ్రహము. గ్రహము నీకు లేకపోవడం వల్ల, నిగ్రహము లేకపోవడం వల్ల ఎన్నో కీడు కార్యాలకి నీవు చరిత్రలో నీవు ఇలాగ చేసావా, నీవు నమ్మక ద్రోహం చేసావా, నీవు దేవుని మార్గమును విడిచిపెట్టావా, అందరిలాగా దేవుని నీవు కూడా తిరగబడ్డావా అని నీ మనస్సాక్షి నేరారోపణ చేసినప్పుడు, ఎందుకు అంటే ఆయన నడిపించే మార్గము ఇరుకుగాను, ఆయన నడిపించే మార్గము నిందలతోను, ఆయన నడిపించే మార్గము అవమానములతోను, ఆయన నడిపించే మార్గము నిన్ను శోధింపబడిన పిమ్మట సువర్ణము వలె ప్రకాశించాలి అంటే అగ్ని వంటి శ్రమల మార్గము గుండా నడిపిస్తాడని, నీలో ఉన్న మస్టును తీసివేయడానికి, నీలో ఉన్న పనికిరాని చెత్తని తీసివేయడానికి దేవుడు నిన్ను శుద్ధి చేస్తున్నాడని ఏ రోజునైతే నువ్వు గమనించుకోలేకపోతున్నావో, గ్రహించుకోలేకపోతున్నావో, అవగాహన కలిగి ఉండలేకపోతున్నావో, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేనిలో వెలుగు వెతుకుతూ ఉంటాము? ఆ యొక్క ధనవంతుడు చక్కటి వెలుగుతో ఉన్నాడు, ఇంకేంటి వాళ్ళకి ఏమి లోటు? అదే విధముగా మనము రెండవ వాని ఆ బలవంతుడు, ఆ బలం ఉంది, ఇంకేంటి వాళ్ళకి? ఇక మూడవది మనము చూసినప్పుడు ఈ లోక పరముగా రాజకీయ నాయకుల్ని కావచ్చు, అంటే ఈ లోకంలో వెలుగుతున్న సెలబ్రిటీస్ ని మనం చూస్తూ ఉంటాము. కానీ ఒక్కటి తెలుసా, ఈ ముగ్గురు సెలబ్రిటీస్ లో ధనవంతుడు లాజరు కథలో చూసినప్పుడు లాజరు పేదవాడై చనిపోయాడు. ధనవంతుడు తన జీవిత కాలం మటుకు సుఖమును అనుభవించాడు. అయితే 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 అతడు చీకటిలోకి, ఇతడు వెలుగులోకి ప్రవేశించాడు. ఇక బలవంతుడు సంసోను అతన్ని గుడ్డివాణ్ణి చేసేశారు. అప్పుడు అతడు ఆకాశము తట్టు కన్నులు పెట్టి, నీకు తెలుసా సంసోను సూసైడ్, ఆత్మహత్య చేసుకుని, ఒక్కసారి నాకు బలము నివ్వు, నాతో పాటు వీరిని చంపేస్తాను, 3000 మందిని ఆ రాతి స్తంభాలు తోసివేసి చంపేసినట్లు తను చనిపోయినట్లు చూస్తున్నాము. కనుక బలవంతుడు సైతము దేవుని కృప లేకుండా. ఇంకా లాస్ట్ మనము చూసినప్పుడు సెలబ్రిటీలు, ఒకానొకప్పుడు సౌలు మహారాజు, కానీ సౌలుకి దేవుడు కృప కొట్టివేసి దావీదును గొర్రెల దొడ్డిలోంచి తీసుకొచ్చి సింహాసనము ఎక్కించాడు. ఏలీని కొట్టివేసి, హోఫ్ని ఫినేహాసుల్ని కొట్టివేసి సమూయేలుని తీసుకొచ్చి ప్రధాన యాజకుడిగా చేశాడు. ఇలాగా ఎంతమంది కోసం చెప్పగలము? దేవుడు కొట్టివేసే దాన్ని తీర్పు తీర్చడము అంటారు, దేవుడు కలుగు చేసేదాన్ని కృప చూపించడము అంటారు. ఎప్పుడైతే నీవు కృప కోసం పాకులాడతావో ఎదుటి వారికి తీర్పు తీర్చేవాడిగా ఎంత మాత్రము ఉండవు. నీ స్థితిని బట్టి పరాయి వాళ్ళు వాళ్ళ వల్ల ఇలా అయిపోయావని వాళ్ళని నువ్వు ఎంత మాత్రము బ్లేమ్ చేసేవాడిగా, వాళ్ళ వలన నా బతుకిలాగా అయిపోయింది, వాళ్ళు నన్ను మోసం చేశారని ఏ రోజు నీతి గలవాడు, ధైర్యము గలవాడు, జ్ఞానము గలవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు చెప్పడు. ఎవ్వరు ఏమైనా నాకు విరోధముగా ఎవ్వడు ఉన్నా, 1000 మంది దిగినా, నా కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయము నా యొద్దకు రాదు అని చెప్పేవాడు ధైర్యవంతుడు. అంటే దేవుని వెలుగు ఇతని మీద ప్రకాశించినప్పుడు దేవుని వాక్యం చెప్తున్నది, నీకు వెలుగు వచ్చినది లెమ్ము తేజరిల్లము, నీ దుఃఖ దినములు సమాప్తములైన, ఇక నీకు వెలుగు ఇచ్చుటకు ఆయనే యెహోవాయే నీకు వెలుగవును, ఇక ఎంత మాత్రము చీకటి అనేది నీ జీవితంలో ఉండదు అని యెషయా గ్రంథము 60వ అధ్యాయం అంతా చెబుతూ, యెషయా గ్రంథము 61వ అధ్యాయం మనం చూసినప్పుడు ఎంత స్పష్టముగా భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము, బూడిదకు ప్రతిగా పూదండ అని చెప్పి, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, ఇత్తడికి బదులుగా దేవుడు నీకు ఇనుము, ఇనుముకు బదులుగా ఆ యొక్క రాగి, రాగికి బదులుగా బంగారము. అంటే దేవుడు నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా నీకు బహుమానము ఇచ్చుటకు, ఆ చీకటిలోంచి నీకు వెలుగులోనికి నడిపించుటకు, ఆ యొక్క కొలిమిలోంచి నిన్ను స్వతంత్రుని చేయుటకు, ఆ యొక్క స్థితి నుంచి నిన్ను ఉన్నతమైన స్థితిలోకి పెట్టుటకు నా దేవుడు చాలిన వాడని, ఆయన సురేష్ దేవుడని ఈ క్రిస్మస్ మాసములో నీవు చీకటి అనుకుంటున్నది చీకటి కాదు, ఆయన వెలుగు కలుగుగా కాని పలుకుతున్నాడని ఆ యొక్క కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4:4లో మనం చూసినప్పుడు స్పష్టముగా మనము గమనించుకోగలుగుతాం. ఈ యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసినందువల్ల క్రీస్తు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండునట్లు. కనుక ఆయన వెలుగు నీలో నాలో ఉన్నప్పుడు, ఆయన మహిమ నీలో నాలో ప్రకాశించినప్పుడు మన మహిమకి రాజులు వస్తారు, మన మహిమకి ఈ లోక సామంతులు వస్తారు, మన దగ్గరికి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. అది బెత్లెహేమా యూదయ ప్రాంతంలో ఎంత మాత్రము నీవు అల్పమైన దానవు కాదు. ఈరోజు బెత్లెహేము లోకానికి వెలుగిచ్చేదిగా, ఆ పశువుల పాక గొప్ప మహామందిరముగా దేవుడు అక్కడ ఉదయించాడు, జన్మించాడు అని మనం చూడగలుగుతున్నాము. అటువంటి హృదయంలో మన హృదయాల్లో దేవుడు జన్మించునుగాక, చీకటి బ్రతుకుల్లో వెలుగు ఉదయించునుగాక, అనేక మందిని ఆ చీకటిలోంచి వెలుగులోనికి నడిపించుదుముగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదముగా యేసు శ్రేష్టమైన నామమున చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.